Sir sir one second sir.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ సంధారయతాం ధ్రువం.
Okay, వచ్చిందా అందరికి? బాస్ అందరూ వచ్చిందా?
సంధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజావరుణా ధ్రువ.
ఈ ఇల్లు లేదంటే స్లాగ్ ఏదైతే క్లింకర్.
దీంట్లో ఇది ఇది క్లింకర్ సార్, ఇది క్లింకర్. ఇది వచ్చేసి మన చూడడానికి మనకి ఫిజికల్ గా ఎలా ఉంటుందని చూపించు. అక్కడ ఇది మనకి మెయిన్
అన్ని డ్యూరింగ్ పీరియడ్ కానీ స్ట్రెంగ్త్ కానీ క్యాలిక్యులేట్ చేస్తాం.
ఇది మనకి వన్ డే హ్యూమిడిటీ ఛాంబర్ లో పెడతాం సార్.
NCL ఇండస్ట్రీస్ నుండి కేవలం సిమెంట్ ఉత్పత్తియే కాక ఇందాక రవి గారు చెప్పినట్టు డోర్స్ కానీ, స్టీల్ డోర్స్ కానీ, యూపీవీసీ డోర్స్ కానీ, అలాగే బ్లాక్స్ బ్రిక్కి సంబంధించి, అలాగే బైసన్ ప్యానల్, అలాగే పవర్ సంబంధించి హైడ్రో పవర్, ఈ విధంగా అనేక ఉత్పత్తులతో NCL ఇండస్ట్రీస్ ఈరోజు వృద్ధి కొనసాగుతూ ఉంది. ఏదైతే కస్టమర్లు ఉన్నారో వారికి నాణ్యమైనటువంటి ఉత్పత్తిని అందజేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఇప్పుడు ఉన్నటువంటి ప్లాంట్స్ మెంటపల్లిలో కానీ కొండపల్లిలో కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సిమెంట్ అవసరాలను తీర్చడం కష్టం కాబట్టి వాటి ద్వారా ఈ ప్రాంతంలో నెలకొల్పడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల వరకు ఉన్నటువంటి సిమెంట్ అవసరాలను తీర్చడంతో పాటు పక్కన ఉన్నటువంటి ఒరిస్సా రాష్ట్రం యొక్క అవసరాలు తీర్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ప్లాంట్ పెట్టాలనేటువంటి ఒక ఆలోచనని, అంతేకాదు దాదాపు సంవత్సరాల కాలంలో ఈ ప్లాంట్ని భూమి పూజ చేసి ఉత్పత్తి చేసేటువంటి స్థాయికి తీసుకొచ్చిన సందర్భంగా వారి యాజమాన్యాన్ని అభినందిస్తూ ఉన్నాం. ఆరు లక్షల అరవై వేల టన్నులు వార్షిక ఉత్పత్తి ఈ ప్లాంట్తో కలిపి దాదాపు ఇంత క్రితం ఉన్న రెండు ప్లాంట్లతో కలిపి నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తి నాగార్జున సిమెంట్ ఇండస్ట్రీ సాధించింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను. దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి, దాదాపు మూడు నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా, అదేవిధంగా పరోక్షంగా అనేక మంది అనేక ఉద్యోగాలు, అనేక మంది వేల మంది కుటుంబాలు ఈ ప్రాంతంలో జీవనం కొనసాగించేటువంటి స్థితి. అత్యున్నత టెక్నాలజీని ఉపయోగించి, జర్మనీకి సంబంధించినటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడ దుమ్ము ధూళి అనేటువంటిది కనపడకుండా స్థాపించబడినటువంటి యూనిట్ ఇవాళ తాళ్లపాలెంలో ప్రారంభించినటువంటి యూనిట్. ఇవాళ దీనికి ఈ విధంగా త్వరితగతిన అనుమతులు ఇవ్వడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఛానల్ని ఏర్పాటు చేశాం. ఇవాళ చాలామంది పరిశ్రమ పెడుతున్నారు అంటే ఏదో మన ప్రాంతానికి దూషించడానికి వచ్చారు అనేటువంటి ఒక భావన కొంతమంది నాయకులు కానివ్వండి, లేకపోతే ప్రజల్లో కానీ ఉంది. ఈవేళ పరిశ్రమలు పెట్టేవంటి వారిని ప్రోత్సహిస్తేనే ట్వంటీ ఫార్టీ సెవెన్కి నరేంద్ర మోడీ గారు ఆశించినటువంటి వికసిత భారత్ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని నేను సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. పరిశ్రమలు పెట్టాలి, పెద్ద ఎత్తున ఉపాధి కల్పించాలి, ఆ విధంగా వచ్చినటువంటి లాభాల నుంచి ట్యాక్సుల రూపంలో ప్రభుత్వాలు చెల్లించాలి. నేను దాదాపుగా ఈ ఒక్క తాళ్లపాలెంలో ప్లాంట్ నుంచి ఇవాళ ప్రభుత్వానికి ఒక యాభై అరవై కోట్లు పన్ను వచ్చేటువంటి అవకాశం ఉంది సంవత్సరానికి. ఇప్పటికే NCL ఇండస్ట్రీస్ దాదాపు ఆరు వందలు ఏడు వందల కోట్లు పన్ను వివిధ రూపాల్లో ప్రభుత్వాలకు చెల్లిస్తూ ఉంది. ఇవాళ భారతదేశం ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే నాటికి పదకొండవ ఆర్థిక శక్తిగా ఉండేది ప్రపంచంలో. ఇవాళ ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఈ మధ్య కాలంలోనూ ఐదో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి వచ్చింది. రాబోయేటువంటి మూడేళ్ళు నాలుగేళ్ళలో మూడో స్థానంలోకి రాబోతున్నాము అంటే ఏ విధంగా మన జీడిపి అభివృద్ధి చెందింది, బలమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదిగేము అంటే ఈ విధంగా పరిశ్రమల ఏర్పాటు ద్వారా పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా మాత్రమే సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా గుర్తించాలి. ఇవాళ పరిశ్రమ పెట్టారు అంటే అది యాజమాన్యం కోసం కాదు, ప్రజల కోసం. ఇవాళ పరిశ్రమలు పెట్టడం అనేది, నడపడం అనేది భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థకి బలం చేకూర్చేటువంటి విధానం, దేశం యొక్క అభివృద్ధిలో భాగస్వాములు అవ్వడం. కాబట్టి ఈ విధంగా పరిశ్రమల్ని పెట్టేటువంటి వ్యక్తుల్ని, సంస్థలను ప్రోత్సహించేటువంటి విషయం వేళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు ముందుంటాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటూ ఉన్నారు. పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నారు. రాబోయేటువంటి ఈ నెలలోనే ఒక సమ్మిట్ని బహుశా పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో విశాఖపట్నంలో ఏర్పాటు చేశారు. అంతేకాదు ఈ విధంగా NCL ఇండస్ట్రీస్ ఏదైతే ఉందో, సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి అయ్యాక అమల్లోకి తెచ్చారు. కానీ అంతకు ముందు నుంచి కూడా ఆ విధానం లేనప్పటి నుండి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమానికి రవి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మెట్పల్లిలో వారు ప్లాంట్ ఉన్నటువంటి ప్రాంతంలో అంత ట్రైబల్ ఏరియా, స్కూల్ అంటే తెలీదు, బడి అంటే తెలీదు. ఇంటికి బస్సులు పంపి తల్లిదండ్రులు ఎడ్యుకేట్ చేసి వారికి అన్నీ ఇచ్చి దుస్తులతో సహా ఫీజులు లేకుండా భోజన వసతి కల్పించి, హాస్టల్ వసతి కల్పించి, ఒక ఆరు వందల మంది విద్యార్థులు ఉంటే నాలుగు వందల మంది ట్రైబల్ విద్యార్థులకు పూర్తిగా కూడా ఉచితంగా అన్నీ అందిస్తూ ఇవాళ ట్రైబల్ విద్యార్థుల్లోంచి అనేక మంది సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్గా, డాక్టర్స్గా ఎదిగారు అంటే దానికి కారణం ఏదైతే NCL ఇండస్ట్రీస్కు ఉన్నటువంటి ఒక సామాజిక బాధ్యత, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది సామాజిక బాధ్యత. ఈ విధానం ప్రభుత్వం అమలు రాకముందే అమలు చేసినటువంటి సంస్థ NCL ఇండస్ట్రీస్. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని, సంస్థల్ని ప్రోత్సహించాలి. రాబోయేటువంటి రోజుల్లో కూడా తప్పనిసరిగా NCL ఇండస్ట్రీస్ చేసేటువంటి ఏదైతే పారిశ్రామిక ప్రగతి కోసం వారు చేసేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నానికి కూడా నా పరంగా, ప్రభుత్వాల పరంగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.